A P deputy C M Pawan chase the ship అన్నారు. వెంటనే కదిలిన యంత్రాంగం ఏకంగా ఆ ఓడనే సీజ్ చేసింది. కాకినాడ పోర్టులోని స్టెల్లా షిప్లో సరుకును నిగ్గు తేల్చే పనిలో పడ్డారు అధికారులు. ఆ ఓడలో ఉన్న బియ్యం పీడీఎస్ బియ్యమా కాదా అన్నది తేల్చడం కోసం కమిటీని కూడా వేశారు. ఐదు శాఖల అధికారులతో కలిపి మల్టీ డిసిప్లినరీ కమిటీని కలెక్టర్ ఫామ్ చేశారు. Revenue, police, civil supply, port, customs అధికారులతో టీంను ఏర్పాటు చేశారు. రేషన్ బియ్యం అక్రమ తరలింపులో అధికారుల వైఫల్యం ఉంది అన్న కలెక్టర్ ఈ వ్యవహారంపై దాదాపు చూస్తున్నాము అన్నారు. అయితే దీనికి సంబంధించి దర్యాప్తు జరుగుతోందని, గోడౌన్ నుంచి ఓడ వరకు సరుకు ఎలా వచ్చిందన్నది తేలాలని అన్నారు. నిన్న పోర్టు నుంచి బియ్యం అక్రమ తరలింపుపై C M Chandrababu, deputy C M Pawan Kalyan చర్చించారు. భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపై న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తకుండా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనే అంశంపై సీఎం, డిప్యూటీ సీఎంలిద్దరూ చర్చించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టేందుకు ఏపీ ప్రభుత్వం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించింది. సచివాలయంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు సమీక్ష జరిపారు. రేషన్ బియ్యం అక్రమ తరలింపును వ్యవస్థీకృత నేరంగా పరిగణించాలని ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది.
A P deputy C M Pawan seize the ship అన్నారు. వెంటనే కదిలిన యంత్రాంగం ఏకంగా ఆ ఓడనే సీజ్ చేసింది. కాకినాడ పోర్టులోని స్టెల్లా షిప్లో ఈ సరుకును నిగ్గు తేల్చే పనిలో పడ్డారు అధికారులు. ఆ ఓడలో ఉన్న బియ్యం పీడిఎస్ బియ్యమా కాదా అన్నది తేల్చడం కోసం కమిటీని వేశారు. ఐదు శాఖల అధికారులతో కలిపి మల్టీ డిసిప్లినరీ కమిటీని కలెక్టర్ ఫామ్ చేశారు. Revenue, police, civil supply, port, customs అధికారులతో టీంని ఏర్పాటు చేశారు. రేషన్ బియ్యం అక్రమ తరలింపులో అధికారుల వైఫల్యం ఉంది అన్న కలెక్టర్ ఈ వ్యవహారంపై దర్యాప్తు చేస్తున్నాము అన్నారు. గోడౌన్ నుంచి ఓడ వరకు సరుకు ఎలా వచ్చిందన్నది తేలాలని అన్నారు. నిన్న పోర్టు నుంచి బియ్యం అక్రమ తరలింపుపై C M Chandrababu, deputy C M Pawan Kalyan చర్చించారు. భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపై న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తకుండా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనే అంశంపై సీఎం, డిప్యూటీ సీఎంలు చర్చించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టేందుకు ఏపీ ప్రభుత్వం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించింది. సచివాలయంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు సమీక్ష జరిపారు. రేషన్ బియ్యం అక్రమ తరలింపును వ్యవస్థీకృత నేరంగా పరిగణించాలని ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ సుధీర్ అందుబాటులో ఉన్నారు. సుధీర్, ఐదు శాఖల అధికారులతో కలిపి మల్టీ డిసిప్లినరీ కమిటీని ఏర్పాటు చేసినట్టు తెలుస్తూ ఉంది కలెక్టర్. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి Sudheer?
Rafi, ration rice అక్రమ రవాణా విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఐదుగురు అధికారులు ఐదుగురు అధికారులతో కమిటీ ఏర్పాటు చేశారు. పోలీసు, కోర్టు, రెవెన్యూ, అదేవిధంగా కస్టమ్స్, మరొక వైపు ఐదు ఐదు శాఖలకు చెందిన అధికారులతో కమిటీ వేసి అసలు రేషన్ రైస్ ఎక్కడి నుంచి వస్తుంది, దాని మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయి పూర్తి స్థాయిలో తెలుసుకునే పనిలో పడ్డారు. దానికి సంబంధించి కూడా గత నెల ఇరవై తొమ్మిదిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టులో పరిశీలించారు. కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమ రవాణా అవుతున్న షిప్ ని పరిశీలించి దానికి రేషన్ బియ్యం ఎక్కడి నుంచి వస్తుంది, ప్రభుత్వం మారిన ఆరు నెలలు అయినప్పటికీ కూడా ఈ స్థాయిలో రేషన్ రైస్ కాకినాడ పోర్టుకు రావడం వెనుక ఎవరు ఉన్నారు, దానికి సంబంధించి మూలాలు ఎక్కడ ఉన్నాయి కానీ కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ చేశారు. గత నాలుగు రోజులుగా దానికి సంబంధించి డెవలప్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. అయితే జిల్లా కలెక్టర్ ఇప్పటికే ఈ విషయంపై ఒక స్పష్టత ఇచ్చారు. ఐదు డిపార్ట్మెంట్లతో కమిటీ ఏర్పాటు చేశాము. ఆ కమిటీ రేషన్ రైస్ పోర్టులోకి వచ్చే రైస్ ని పూర్తి స్థాయిలో ఫోకస్ చేస్తుంది. అంటే గతంలోనే గత జూన్ నెలలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జిల్లాలో పర్యటించారు. కాకినాడకు సంబంధించి పూర్తి స్థాయిలో రేషన్ రైస్ ఎక్కడి నుంచి వస్తుందని కూడా పూర్తి స్థాయిలో తనిఖీ చేసిన పరిస్థితి. కానీ ఆ టైం నుంచి కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఇటు యాంకరేజ్ పోర్ట్ దగ్గర ప్రత్యేకంగా రెండు చెక్ పోస్టులు ఏర్పాటు చేసిన ఒక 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 షిప్ లో మాత్రం ఈ చెక్ పోస్టులు పని చేయలేదు. ఆ షిప్ లోనే ఎక్కువగా రేషన్ రైస్ పోర్టులోకి వచ్చింది. పోర్టు నుంచి విదేశాలకు వెళ్ళినట్లు కూడా ప్రభుత్వం గుర్తించింది.
Right
దానికి తగ్గట్లుగా ఈసారి అటువంటి తప్పులు పునరావృతం కాకుండా పూర్తి స్థాయిలో రేషన్ రైస్ అరికట్టడానికి ప్రభుత్వం ఫోకస్ చేసింది. రఫీ.
right thanks for updates Sai Sudheer.